నమస్తే, నేను doctor Bhavya, senior consultant, Sneha Homeopathy. చాలా మంది పేషెంట్స్ మనకు కొంచెం వైట్ కలర్ ప్యాచెస్ వస్తున్నది ఫేస్లా, బాడీలో అన్ని దురద లేదు, ఏం లేదు, ఒక్కొక్కరు దురద ఉంది అని వస్తూ ఉంటారు. ఈ కండిషన్ ని మనము విటిలిగో అని చెప్తాము. సో విటిలిగో అంటే మనము తెలుగులో బొల్లి అంటాము, వైట్ ప్యాచెస్ అని చెప్తాము. కామన్ పీపుల్ అయితే ఇదే లాంగ్వేజ్ ని యూస్ చేస్తారు. సో దీన్ని ఒకటి basically auto immune disorder. See auto immune disorder దీంట్లో కాజెస్ చాలా ఉన్నది. ఫస్ట్ వచ్చేసి ఆటో ఇమ్యూన్. సి ఒక్కొక్కరు అంటారు మనకు జెనెటిక్ ఎవరికి లేదు, మన పేరెంట్స్కి లేదు, ఎవరికి లేదు, నాకే వచ్చింది ఎందుకు అనేసి. సి పాతకాలంలో అంటుండే ఇది శాపం, అట్లాంటిది ఏమి లేదు. ఇది ఒకటి మనకు ఆటో ఇమ్యూన్ డిజార్డర్. ఇక్కడ మనకు ఓన్ మన సెల్స్ మన స్కిన్ అంటే మెలినోసైట్ పైన దాడి చేసి ఆ మెలనిన్ పిగ్మెంట్ రాక మనకు చిన్న ప్యాచెస్ లో ప్యాచెస్ లో కనిపిస్తూ ఉంటది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఎన్విరాన్మెంట్. సి ఎన్విరాన్మెంట్ అంటే సర్టన్ కెమికల్ ఫ్యాక్టరీస్ లో మీరు పని చేస్తున్నారు, కెమికల్స్ రెగ్యులర్ ఎక్స్పోజ్ అవుతున్నారంటే మన మెలనిన్ పిగ్మెంట్ తక్కువ అయ్యి ఇది వచ్చే ఛాన్సెస్ ఉంటది. Okay, see next secondary, like ఇప్పుడు ఎవరికైనా లాంగ్ టర్మ్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఇవన్నీ క్రానిక్ డిజార్డర్స్ ఉన్నాయి అంటే డయాబెటీస్, థైరాయిడ్ ఉన్న వాళ్ళలో ఇది ఒక తోడు ఉన్నట్టు మళ్ళీ దీనికి మనకు విటిలిగో వచ్చే ఛాన్సెస్ ఉన్నది. ఇది మనకు కొన్ని కాజెస్ ఆఫ్ విటిలిగో. నెక్స్ట్ వచ్చేసి మనకు సిమ్టమ్స్. సి సిమ్టమ్స్ ఇక్కడ మనము చెప్పినట్టు మీరే ఒక్కొక్కసారి వైట్ ప్యాచ్ ఉంది, తెల్లగా ప్యాచ్ వచ్చింది అనుకుంటూ వస్తారు. దీంట్లో మనకు టైప్స్ ఉంటాయి. సెగ్మెంటల్. సి సెగ్మెంటల్ అంటే బేసికలీ ప్యాచెస్ సీన్ ఓన్లీ ఒక వన్ సైడ్ మాత్రమే కనిపిస్తుంటది. దీన్ని కాబ్నస్ ఫెనామినా అని కూడా చెప్తారు. ఈ కాబ్నస్ ఫెనామినా ఏమైతాయంటే మనకు రెగ్యులర్ గా వాచ్ టైట్ గా వేసుకోవడం వల్ల, టైట్ హెయిర్ బ్యాండ్ కట్టుకోవడం వల్ల, మళ్ళీ మనకు టైట్ డ్రెస్సెస్ వేసుకోవడం వల్ల, ఎక్కడైతే టైట్ ప్రెషర్ ఏరియాస్ ఉంటది కొన్ని సంవత్సరాల వరకు మనం అలానే యూజ్ చేస్తూ ఉన్నప్పుడు అక్కడ వైట్ ప్యాచెస్ అనేది కనిపిస్తుంది. This is segmental vitiligo అని చెప్తాము. సో నెక్స్ట్ వచ్చేసి non segmental. See non segmental అన్నప్పుడు మనకు ఎక్కడైనా రావచ్చు, బోత్ the sides రావచ్చు, ఆల్ ఓవర్ the body రావచ్చు, మనకు కొంచెం కొంచెం ప్యాచెస్ లెక్క కనిపిస్తూ ఉంటది అనమాట. సి ఫోకల్. సి ఫోకల్ అన్నప్పుడు మనకు పర్టిక్యులర్ ఏరియాలో కొన్ని రోజుల వరకు, అంటే ఇప్పుడు మీకు లెఫ్ట్ హ్యాండ్ లో ఏదైనా ఒక ఒక్క చోట లెఫ్ట్ థంబ్ లో కనిపించిందంటే కొన్ని సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, అంటే సంవత్సరాల వరకు మనకు అంతే ఉంటది, అది పెరగది తగ్గది. దాన్ని మనము ఫోకల్ విటిలిగో అని చెప్తాము. Next mucosal vitiligo. See mucosal vitiligo అంటే మనకు మ్యూకస్ లైనింగ్ ఎక్కడైతే ఉంటుందో అంటే లిప్స్, ఇన్నర్ బక్కల్ క్యావిటీ, మన నోరు లోపల కొన్ని జెనైటల్ ఏరియాస్ లో మాత్రమే మనకు ఈ వైట్ ప్యాచెస్ అనేది కనిపిస్తూ ఉంటది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ మెడిసిన్స్. సి హోమియోపతిలో మనకు చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. దీంట్లో మనకు ఏఎస్ఎఫ్ ఉంటది, మనకు కాన్స్టిట్యూషనల్ వచ్చి మనకు సిప్పియా, క్యాల్కేరియా కార్బో, క్యాలిఫాస్, పల్సటిలా ఇలాంటివి మనము జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ సిమిలిమం చూసుకొని మెడిసిన్స్ అనేది ఇవ్వబడుతుంది. మీకున్న ప్రాబ్లము ప్లస్ మీకున్న ఏది ఉన్న సిమ్టమ్స్ అవన్నీ చూసి మనము కరెక్ట్గా ఒక మెడిసిన్స్ని ఇస్తాము. సో దీంతో పాటు కొన్ని జాగ్రత్తలు కూడా మీరు తీసుకోవాలి. లైక్ ఎక్కువ స్ట్రెస్ అనేది అవాయిడ్ చేయాలి. బాడీకి కంపల్సరీ సన్ స్క్రీన్ అనేది అప్లై చేయాల్సిందే. రెగ్యులర్గా యోగా, మెడిటేషన్స్ అనేది ఆ, మీరు చేయాలి. ఎవరో ఏమో చెప్తున్నారు, ఇది మనకి ఇంకేమో అయిపోతుంది అనేది ఉంటే ఆ మాట అయితే అసలు వినొద్దు. మీరు రెగ్యులర్గా డాక్టర్ కన్సల్టేషన్ చేసి మీ మెడిసిన్స్ని కంటిన్యూ చేయండి. You'll feel very good results. Thank you.